అమెరికా ఫస్ట్ అనే నినాదంతో కఠిన నిర్ణయాలు తీసుకుంటూ ట్రంప్ 2025 ఏడాదిలో ప్రతిరోజు హెడ్లైన్ వార్తగా నిలిచారు. వలసవాదం, వీసా నిబంధనలు కఠినతరం చేయడం, భారీగా సుంకాల విధింపు వంటి నిర్ణయాలు ప్రపంచాన్ని కుదిపేశాయి. ట్రంప్ కొత్త రకమైన దౌత్య విధానంపై ప్రపంచ దేశాల విమర్శలు, ప్రతి విమర్శలతో నిరంతరం ఆయన వార్తల్లోకి ఎక్కారు. యుద్ధాలు ముగింపునకు చేసిన ప్రయత్నాలు సహా తనకు నోబెల్ శాంతి ఇవ్వాలని బహిరంగంగానే ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఆయన్ను రోజు హెడ్లైన్స్లో ఉంచాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 2025 ఏడాదిలో ప్రతిరోజు వార్తల్లో నిలిచారు. తాను తీసుకున్న కఠిన నిర్ణయాలు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లతో ట్రంప్ ప్రతిరోజు హెడ్లైన్ వార్తగా ఉన్నారు. అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ఆయన తీసుకునే నిర్ణయాలు అగ్రరాజ్యంలోనే కాకుండా పలు దేశాల్లోనూ ప్రభావం చూపాయి. ఇవే ప్రతిరోజు ఆయన వార్తల్లో ఉండేలా చేశాయి. ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడయ్యాక ఆయన అమలు చేయబోయే నిర్ణయాల జాబితాను ప్రకటించారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. ముఖ్యంగా వలసవాదంపై ఉక్కుపాదం మోపుతూ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు పలు దేశాల్లో ట్రంప్ను వార్తల్లో నిలిచేలా చేశాయి. వలసదారులను వెనక్కి పంపించడం, అమెరికా సరిహద్దుల్లో జాతీయ అత్యవసర పరిస్థితిని విధించడం, వీసా నిబంధనలను కఠినతరం చేయడం, పలు దేశాల పౌరులకు అమెరికా ప్రవేశాన్ని రద్దు వంటి నిర్ణయాలతో చాలా దేశాల్లోనూ ట్రంప్ హెడ్లైన్స్లో నిలిచారు. అమెరికా ఫస్ట్ నినాదంతో భారత్, రష్యా, చైనా సహా పలు దేశాలపై భారీ సుంకాలు విధిస్తూ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ప్రపంచాన్ని కుదిపేశాయి. టారిఫ్ల నిర్ణయం పలు దేశాలు అమెరికాతో వాణిజ్య ఒప్పందాలు చేసుకునేలా చేసింది. ట్రంప్ కొత్త రకమైన దౌత్య విధానంపై చాలా దేశాల అధినేతలు స్పందనలు, నిపుణుల విశ్లేషణలు ఆయన్ను వార్తల్లో నిలిచేలా చేశాయి. ఇజ్రాయిల్ గాజా, ఉక్రెయిన్ రష్యా యుద్ధాల ముగింపునకు ట్రంప్ చేసిన ప్రయత్నాలు సైతం నిరంతరం ఆయన్ను న్యూస్ హెడ్లైన్గా ఉంచాయి. యుద్ధాలను ఆపేందుకు శ్వేతసౌధం వేదికగా జరిపిన చర్చలు కూడా వార్తల్లో నిలిచాయి. ఇందులో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, ట్రంప్నకు మధ్య జరిగిన వాగ్వాదం ముఖ్యమైనది. తాను 8 యుద్ధాలను ఆపానని, తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని బహిరంగంగానే ట్రంప్ చేసిన వ్యాఖ్యలు పలుసార్లు వార్తల్లోకి ఎక్కాయి. తీసుకున్న నిర్ణయాలు, చేసిన వ్యాఖ్యలు, వాటిపై స్పందనలు, విమర్శలతో 2025 ఏడాదిలో ప్రతిరోజు ట్రంప్ హెడ్లైన్ వార్తగా నిలిచారు.